Janasena అంటే వైసీపీ వారికి భయం పట్టుకుంది కాబట్టి గ్లాస్ గుర్తుతో పలు చోట్ల పోటీకి స్వతంత్ర అభ్యర్థులను నిలబెట్టారు. రాష్ట్ర వ్యాప్తంగా స్వతంత్ర అభ్యర్థులను పోటీ చేయిస్తున్నారు అధికార పార్టీ వాళ్ళు. గాజు గ్లాసు సింబల్ అన్న pawan kalyan అన్న అధికార పార్టీకి భయం పట్టుకుంది కాబట్టి ఇలాంటి పనులు తెర వెనుక రాజకీయాలు చేస్తున్నారు.
అందరికీ నమస్కారం. ఈ రోజున రాష్ట్రంలో ఏదైతే మా అధ్యక్షుడు pawan kalyan గారు జనసేన పార్టీని ప్రజల్లోకి చాలా విస్తృతంగా తీసుకువెళ్ళి ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు కోసం janasena party ఏ విధంగా కట్టుబడి ఉందో ఈ రోజున ఆంధ్ర రాష్ట్ర ప్రజలంతా కూడా గమనిస్తూ ఉన్నారు. దీంట్లో ఈ వైసీపీ కుయుక్తులు ఎలా ఉన్నాయంటే, ఏదైతే మా గాజు గ్లాస్ సింబల్ ఉందో అది కూడా మా మంగళగిరితో పాటు పదమూడు కాన్స్టిట్యున్సీలో రాష్ట్రంలో గాజు గ్లాస్ గుర్తుని కూడా కేటాయించడం జరిగింది. మీరు ఎన్ని కుయుక్తులు చేసినా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు సిద్ధపడి ఉన్నారు. ఏదైతే మా అధ్యక్షుడు pawan kalyan గారు తెలుగుదేశం పార్టీతో ఒక నిజాయితీగా ఎటువంటి ఆంక్షలు లేకుండా ఆ రోజు పొత్తు ప్రకటించిన దగ్గర నుంచి మా జన సైనికులు కానీ, మా వీర మహిళలు కానీ, మా జనసేన నాయకులు కానీ ఆయన అడుగుజాడల్లో నడుస్తూ ఉన్నారు. ఎక్కడైతే ముఖ్యంగా మంగళగిరిలో janasena party బీజేపీ బలపరిచినటువంటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి శ్రీ నారా లోకేష్ బాబు గారు పోటీ చేస్తూ ఉన్నారు. ఇక్కడెక్కడా కూడా మేము ఓటర్లు కూడా మంగళగిరి నియోజకవర్గ ఓటర్లకు ప్రత్యేకంగా మేము విన్నవించుకునేది ఏంటంటే, ఇక్కడ janasena party బలపరిచిన అభ్యర్థి నారా లోకేష్ బాబు గారు, సింబల్ సైకిల్. సైకిల్ గుర్తుకి ఏదైతే మన అధ్యక్షులు, మన జనసేన నాయకులు కానీ, మన వీర మహిళలు కానీ, జన సైనికులు కానీ అందరికీ నేను చెప్పేది ప్రత్యేకంగా చెప్పేది ఏంటంటే, ఇక్కడ మంగళగిరిలో ముఖ్యంగా మరీ ముఖ్యంగా ఇక్కడ గాజు గ్లాస్ సింబల్ అనేది మనది కాదు, మనది ఇక్కడ సైకిల్ గుర్తుకి మనం ఓటేయాలి. నారా లోకేష్ బాబు గారిని మనం అత్యధిక మెజార్టీతో మన జనసేన బలమేందో చూపించే విధంగా మనం భారీ మెజార్టీతో గెలిపించి అసెంబ్లీకి పంపించాలని చెప్పి ప్రత్యేకంగా విన్నవించుకున్నాను. ఎందుకంటే ఇక్కడే మన అధ్యక్షుడు pawan kalyan గారి ఓటు కూడా ఉంది. అలాగే అలాగే నారా లోకేష్ గారి తండ్రి గారైన చంద్రబాబు నాయుడు గారి ఓటు కూడా ఇక్కడే ఉంది మంగళగిరిలో. నేను మంగళగిరిలో ప్రత్యేకంగా మన అధ్యక్షుడు ఉంటా ఉన్నారు pawan kalyan గారు. అలాగే మన స్టేట్ ఆఫీస్ కూడా మంగళగిరిలోనే ఉంది. దయచేసి ఇక్కడ ఎవ్వరు కూడా ప్రజలు ఏదైతే ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు కోసం, ముఖ్యంగా మంగళగిరి నియోజకవర్గ అభివృద్ధి కోసం మనం ఏదైతే కట్టుబడి ఉన్నామో, ఈ ఐదు సంవత్సరాలు ఎంత అయితే ఒక భవిష్యత్ తరం నాశనం అయిపోయి వైసీపీ పరిపాలనలో మనం చూస్తూ ఉన్నామో, దాన్ని మనం ఏదైతే వైసీపీ వ్యతిరేక ఓటు చేయకూడదు అని మన అధ్యక్షుడు pawan kalyan గారు కంకణం కట్టుకున్నారో దానికి అనుగుణంగా మన మంగళగిరి నియోజకవర్గ ప్రజలంతా కూడా ఇక్కడ ప్రత్యేకంగా సైకిల్ గుర్తుకు ఓటేసి నారా లోకేష్ గారిని మనం భారీ మెజార్టీతో గెలిపించాల్సిన బాధ్యత మనకుంది. ఎందుకంటే మన అధ్యక్షుడు pawan kalyan గారు మనం చూస్తా ఉన్నాం, రాష్ట్రం అంతా ఎంత ఆయనకి హెల్త్ సహకరించకపోయినా కూడా ఎంత ఇదిగా ఆయన తిరుగుతూ ఉన్నారు. దేనికోసం అంటే మన మన భవిష్యత్తు కోసం.
మనమంతా కూడా కట్టుబడి ఇక్కడే కాదు ఇంకెక్కడైనా సరే.
ఏదైతే సింబల్ మనకు కేటాయించారో, మన అధ్యక్షుడు pawan kalyan గారు ఎక్కడైతే సపోర్ట్ చేస్తున్నారు, లేదంటే ఎక్కడైతే మనం నిలబడుతున్నామో ఖచ్చితంగా మనం అంతా కూడా వివరణిస్తూ ఉంటాం. దీనికి కట్టుబడి ఎక్కడ కూడా మీరు వేరే అపోహలు పో ఇది పోవద్దు. ఏదైతే స్ట్రైట్ మంగళగిరిలో janasena party బీజేపీ బలపరిచిన అభ్యర్థి నారా లోకేష్ గారు, తెలుగుదేశం పార్టీ వారి సింబల్ సైకిల్ గుర్తు. సైకిల్ గుర్తుకి మనం అంతా కట్టుబడి జన సైనికులు అంతా కూడా ఏదైతే వీర మహిళలు, జన సైనికులు, pawan kalyan గారి అభిమానులు, janasena party సానుభూతి పరులు ఉన్నారో మంగళగిరి నియోజకవర్గం నుంచి మన ఓటు చాలా బలంగా, దేనికంటే రేపు దాదాపు యాభై నుంచి లక్ష మెజారిటీ వచ్చే దాంట్లో మన పాత్ర కీలకంగా ఉండాలి అని చెప్పి ప్రత్యేకంగా మంగళగిరి నియోజకవర్గం నుంచి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మేము ఆల్రెడీ ఎలక్షన్ కమిషనర్ గారికి నిన్నటి నుంచే మేము చెప్తా ఉన్నాం, న్యాయపరమైన పోరాటం కూడా చేస్తూ ఉన్నాం మంగళగిరిలో. ఆల్రెడీ నిన్నటి నుంచి మేము స్టార్ట్ అయింది. మా మండలాధ్యక్షులు గారు కూడా నిన్న వెళ్ళి ఈవో గారిని కలిశారు. ఇది తప్పకుండా మేము న్యాయపరమైన పోరాటం దీనికి చేస్తూ ఉన్నాం. దేనికంటే ఇది చాలా తప్పు. దేనికంటే ఈ రోజున గ్లాసు గాజు గ్లాసు సింబల్ ఎంత బలంగా ప్రజల్లోకి వెళ్ళిపోయిందో, దాన్ని ఎట్లయితే విచ్ఛిన్నం చేయాలో ఈ కుయుక్తులు వైసీపీ వాళ్ళు చేస్తూ ఉన్నారు. అదైతే పాలు పారు పారిపోవాయి. ఎందుకంటే మనం ఇక్కడ ఖచ్చితంగా ఓటర్ అయితే తెలివి తక్కువ కాదు, సైకిల్ సింబల్కే ఇక్కడ పొత్తు ఉంది కాబట్టి ఇక్కడ సైకిల్ సింబల్కే వేస్తారు. అలాగే న్యాయపరమైన పోరాటాలు కూడా మేము ఆల్రెడీ చేస్తా ఉన్నాం నిన్నటి నుంచి, ఇది తప్పు అని చెప్పి.